Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు అయితే ఒక సింపుల్ రెసిపీ అండి. మనకు ఎప్పుడైనా సరే నోరు బాగాలేనప్పుడు బాగా తినే కొద్దీ తినాలనిపించే సింపుల్ రెసిపీ అనమాట. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఒకసారి చూసేసేయండి. నచ్చితే ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్తో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే మనము ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ తీసుకున్న తర్వాత మనము దీంట్లో పల్లీలను వేసి మీడియం ఫ్లేమ్లో వీటిని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని తర్వాత జీడిపప్పు తీసుకోవాలి. మీకు ఒకవేళ జీడిపప్పు లైక్ చేస్తే జీడిపప్పు తీసుకోండి, లేదంటే దీన్ని స్కిప్ చేసినా నో ప్రాబ్లం అనమాట. ఇక్కడ జీడిపప్పు వేస్తే టేస్ట్ అయితే ఇంకొక లెవెల్లో ఉంటుంది. తర్వాత అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర, తర్వాత కరివేపాకు, తర్వాత ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని చిన్న మంట మీదనే చేసేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీ ప్రాసెస్. తర్వాత ఆనియన్ వేసేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత ఇంకా వెల్లుల్లి వేసామంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. నేను ఇక్కడ వెల్లుల్లి వేయలేదు. మీరు ఈ వెల్లుల్లి ఫ్లేవర్ని ఇష్టపడితే కనుక వెల్లుల్లి వేసారంటే ఆ అరోమా ఇంటి మొత్తం పట్టేసుకుంటుంది అనమాట, అంత బాగా వస్తుంది. సో దీన్ని మీడియం ఫ్లేమ్లో బాగా ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీన్ని కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. దాంట్లో వేసుకొని దీన్ని కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే మనం ఈ ఆయిల్లో వేయించేటప్పుడు కొంచెం అడుగంటుతుంది కదా, సో ఆ ప్రాబ్లం లేకుండా వేయించుకోవాలి. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఆనియన్ అనేది ఫ్రై అయిన తర్వాత మనము ఒక టూ లెమన్స్ అయితే తీసుకున్నాము. ఆ టూ లెమన్స్ని మనము వాటిని వేసి పిండుకొని వాటర్ అంతా ఇంకిపోయి మనకు కొన్ని ఆయిల్ పైకి తేలేదాకా దీన్ని దోరగా వేయించుకోవాలి. ఫైనల్గా దీంట్లోకి కొంచెం గరం మసాలా అలాగే కొంచెం కారం అయితే వేసేసుకోవాలి. వేసేసుకుంటే మనకు ఈ పోపు అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనము maramaralu, వీటిని బొరుగులు అని కూడా అంటారు. మీ ప్రాంతంలో వీటిని ఏమని పిలుస్తారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మా సైడ్ అయితే వీటిని బొరుగులు అంటారు, కొంతమంది maramaralu అని కూడా అంటారు. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాతనే కలుపుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు. వేడిగా ఉన్నప్పుడు వేస్తే మనకి బొరుగులు అనేవి మెత్తబడిపోతాయి. సో కాబట్టి పూర్తిగా అంతా సల్ చల్లగా అయిన తర్వాత మనము కలుపుకోవాలి. చూడండి, చేయితో పెట్టినా కూడా కాలట్లేదు. సో అలా చల్లగా అయిన తర్వాత వీటినైతే మీరు ఒక పెద్దగా ఉన్నటువంటి బౌల్ని అయితే తీసుకొని వెడల్పున్న బౌల్ని దాంట్లో వేసి కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా అంతా పట్టుకుంటుందండి. పుల్ల పుల్లగా, కొంచెం కారం కారంగా, మనం వేసిన మసాలా స్మెల్, తర్వాత కరివేపాకు మనకు ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై ఫ్రై అయ్యి విరిగిపోయి ఉంటుంది కదా, సో దాని ఫ్లేవరు, అన్ని రకాల ఫ్లేవర్స్ మనకి మరమరాలకి పట్టుకుంటుంది. దీన్ని ఒక కంటైనర్లో మనము ప్లాస్టిక్ డబ్బాలో ఒక స్టోర్ చేసి పెట్టుకున్నామంటే కనీసం వన్ మంత్ అయినా సరే వీటిని నిల్వ చేసుకొని తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నోరు బాగాలేనప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు, ఏమైనా తినాలి కారంగా అనిపించినప్పుడు ఈ మరమరాలని ట్రై చేయండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుందండి. చాలామంది ఈ ప్రాసెస్ ఈ విధంగా చెయ్యరు. సో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను చేసిన విధంగా టేస్ట్ మీరే వహ్వా అంటారనమాట. చాలా చాలా బాగుంటుంది. సో ఫైనల్గా మీకు ఈ వీడియో నచ్చింది అంటే తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.